ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆదివారపు వేషం. నేటి ధ్యానం కొరకు మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం. అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండియున్నారు. హిక్స్ తాత అని పిలువబడే ఒక వ్యక్తిని గూర్చి నేను చదివాను. అతడు రకరకాల వక్ర మార్గాల ద్వారా జీవనం గడిపేవాడు. అతడు తన ఇంటిని ఆనుకొని ఉన్న ఒక చేపల చెరువులో అక్రమముగా రాత్రి సమయాల్లో చేపలు పట్టేసేవాడు. అలాగే తన సొంతం కాని ఇతరుల పడవలను అద్దెకిచ్చి జేబు నింపుకునేవాడు. అలాగే దగ్గరే ఉన్న రేవులో ఆగి ఉన్న పడవల నుండి డీజిల్ దొంగిలించి తన మోటార్ బోటుకు ఇంధనంగా వాడేవాడు. అలాగే చేపలు పట్టేవారి వలల నుండి చేపలను దొంగిలించేవాడు. ఇలా చేస్తున్నందుకు అతనికి ఏ కొంచెము కూడా బాధ ఉండేది కాదు. మనస్సాక్షి లేని మనిషి అన్నమాట. ఒక ఆదివారం ఉదయం అతని మనుమలిద్దరూ అతని దగ్గరకు వచ్చి, ఈరోజు చేపల వేటకు తీసుకువెళ్ళవా తాతయ్య అంటూ అడిగారు. అందుకతడు ఒక గొప్ప భక్తుని వలె ముఖం పెట్టి, నేను ఆదివారం రోజున ఎప్పుడూ చేపలు పట్టను, నేను అలాంటి భక్తుని కాదు, నేను ఆ విధంగా పెంచబడలేదు అని జవాబిచ్చాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో యేసు ఎవరిని గూర్చి మాట్లాడాడో ఆ వ్యక్తులు కూడా ఈ హిక్స్ తాత లాంటి వాళ్లే. వాళ్లే పరిసయ్యులు. ఈ శాస్త్రులు పరిసయ్యులను గురించి యేసు ప్రభు వారు మార్కు సువార్త 12 అధ్యాయము 40వ వచనంలో వీరు దీర్ఘ ప్రార్థనలు చేస్తారట, విధవరాండ్ర ఇండ్లను దిగమింగుచూ ఉంటారంట. అంటే వారికి ఇల్లు లేకుండా అన్యాయంగా కబ్జా చేస్తారన్నమాట. అలాగే మత్తయి సువార్త 23వ అధ్యాయంలో వారు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదే వంతు చెల్లిస్తారట, న్యాయమును కనికరమును విశ్వాసమును విడచి జీవిస్తారట. మత్తయి సువార్త 23:23. ఈ విధంగా మనస్సాక్షి లేకుండా ఇతరులకు అన్యాయం చేస్తూ హిక్స్ తాత వలె వీరు పైకి భక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. ప్రియులారా, నేటి దినాల్లో కూడా కొంతమంది క్రైస్తవులు అనబడిన వారు ఆదివారం ఎంత చక్కటి వేషం వేసుకొని గుడికి వెళ్తారో, మిగిలిన రోజుల్లో మనస్సాక్షి లేకుండా తమ తమ బాధ్యతలను విస్మరించి కఠినులుగా జీవిస్తూ ఉంటారు. అనగా కుటుంబాన్ని పోషించకపోవటం, సంరక్షించకపోవటం, తమ యొక్క బాధ్యతలను నిర్వహించకపోవటం అనేది వారు నిర్దాక్షిణ్యంగా జరిగించేస్తూ ఉంటారు. ఇలాంటి శాస్త్రులు పరిసయ్యులు సబ్బాతు రోజున మాత్రం అబ్బో ఎంతో పరిశుద్ధులుగా అగపడుచు సమాజ మందిరాలకి వచ్చేస్తూ ఉండేవారు. మత్తయి రాసిన సువార్త 12 అధ్యాయంలో ఒక సబ్బాతు రోజున యేసు ప్రభు వారు ఊచ చెయ్యగలవాణ్ణి బాగు చేస్తే, యేసు ప్రభు వారు ఆ సబ్బాతును మీరినందుకు వీరెంత బాధపడిపోయి ఆ సబ్బాతు రోజునే యేసును చంపాలని ఆయనకు విరోధంగా ఆలోచన చేసిన మనుషులు వీరు. చూడండి, ఒక వ్యక్తిని చంపటానికై కుట్రలు పంతారు, కానీ దీర్ఘ ప్రార్థనలు చేస్తారు, వీధుల్లో వందనాలను చెబుతూ ఉంటారు. ప్రియులారా, మనము ఆదివారపు క్రైస్తవులుగా ఉండకూడదు. మనస్సాక్షి లేని వారముగా జీవించకూడదు. ఆదివారము ఎంత భయభక్తులు కలిగి ఉంటామో మిగతా రోజుల్లో మన దైనందిన జీవితాల్లో, మన కుటుంబ జీవితంలో, లేక మన తోటి ఉద్యోగస్తులతో మనము ఎంతో సహనము కలిగిన వారముగా, దేవుని వాక్యాన్ని అనుసరించే వారముగా మనం జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆదివారపు వేషధారులు ఈరోజు ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నారు. వారు ఆదివారం మాత్రమే మంచి భక్తుల్లాగా ఉంటారు, మిగతా రోజుల్లో మనస్సాక్షి లేని వారిగా జీవిస్తున్నారు. మేము అలా ఉండకుండా ప్రతిరోజు నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మేము ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.